ఓం గం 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 గణపతయే నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని, అందరి వాడిని. ఈరోజు మనం లలితా సహస్రనామం గురించి మనం చెప్పుకుందాం. లలితా సహస్రనామాన్ని ఎవరైతే చక్కగా పలుకుతారో, ఎవరైతే స్వరపరంగా పలుకుతారో వాళ్ళకి అమ్మవారు అన్ని విధాలు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త మనోహర శూలాధ్యాయద సంపన్న పీతవర్ణ అతిగర్విత మేధోరిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దర్జన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహా స్వధ మతిర్మేధ స్మృతి స్మృతినుత్తమా. ఈ రకంగా అమ్మవారి యొక్క నామాన్ని, ఈ యొక్క లలితా సహస్రనామాన్ని స్వరపరంగా చక్కగా పాటిస్తే ఏ రోగాలు కూడా రావు. ఒక రకంగా చెప్పాలంటే మొదటి నుంచి చివరి వరకు కూడా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రామ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజాదడిగస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యత్కృప రాజపీఠ సేవిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాద చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షితా దైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్ధదాత్రి సావిత్రి సచ్చిదానంద స్వరూపిణి. మరి భగవద్బంధువులారా, ఈ రకంగా స్వరయుక్తంగా అమ్మవారి నామాన్ని, ఆ లలితా సహస్రనామాన్ని పాడుకోండి. ఆనందంగా ఉండండి, ఆనందంగా ఉండండి, బ్రహ్మానందంగా ఉండండి. అన్ని ఆనందాలు అమ్మవారు మీకు ఇస్తుంది. సెలవు, మీ నామాల స్వామి.
అందరివాడు.